అందరికీ జై భీమ్, జై మాల. ఈరోజు ప్రధానంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాల సంఘాల జేఏసీ అధ్యక్షులు మాందాల భాస్కర్ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ మాలలకు వర్గీకరణ పేరుతో మాలల తడిగో గొంతు కోసి ఇప్పటికైనా మాల ప్రజాప్రతినిధులు కానీ మాల ఉన్న మేధావులు కానీ ఇంతవరకు మౌనం వీడడం లేదు. ప్రధానంగా ఈ యొక్క వర్గీకరణ వల్ల మాల విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు ఈ యొక్క మాల సంఘాల జేఏసీ నిర్విరామంగా గత ఏడు మాసాలుగా వివిధ వాళ్ళ మంత్రివర్గంలోని మంత్రులను, ఎమ్మెల్యేలను వాళ్ళ యొక్క వినతి పత్రాలు ఇచ్చుకుంటూ నిత్యం వాళ్లకు సమస్యను చెప్పడం జరిగింది. ఇంతవరకు వాళ్ళ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందో మాకు అర్థం కావడం లేదు. అసలు మాల సంఘాల జేఏసీ మా యొక్క మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, ప్రజాప్రతినిధులను కలుస్తున్నారు. వాళ్ళ సమస్య ఏంది, ఆ వర్గీకరణ వల్ల వాళ్ళకి ఏం నష్టం జరిగింది అనేది ఇంతవరకు ఈ కాంగ్రెస్ అధిష్టానం ఇంతవరకు నిమ్మకు నీరెత్తనట్టుగానే వ్యవహరిస్తుంది. ఆ నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తుంది కాబట్టి మా మాల సంఘాల జేఏసీ ఒక క్రియాశీలకమైన నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏంటంటే, ఈ కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పాలంటే, ఈ మాలల వైపు కాంగ్రెస్ పార్టీ చూడాలంటే మేము జూబ్లీహిల్స్ బైపోల్లోనే కాంగ్రెస్ నుంచి ఈ యొక్క మాల సంఘాల నుంచి రెండు వందల మంది మాల సంఘాల నాయకులు జూబ్లీహిల్స్ బైపోల్లోనే నామినేషన్ వేయడం జరుగుతుంది. ఈ మహత్వరమైన కార్యక్రమాన్ని చేపట్టిన మాల సంఘాల జేఏసీకి ఇప్పటికైనా మాల మంత్రులు వివేక్ వెంకటస్వామి గారు కానీ, మాల ఎమ్మెల్యే ఉన్న ముఖ్య నాయకులు కానీ మీరంతా స్పందించి రేవంత్ రెడ్డి గారితో చర్చలు జరపండి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంతవరకు మాల సంఘ మాల విద్యార్థులకు కానీ మాల ఉద్యోగులకు కానీ జరుగుతున్న నష్టంపై ఇంతవరకు మౌనం వీడట్లేడు. అంటే మాలలు ఏమైనా తక్కువ రా? తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ముప్పై లక్షల పైచులు కన్నా మాల ఓటర్లు ఊరు. అంటే మాదిగలేనా మీకు తలకాయల లెక్క లెక్కేసుకుంటారా? ఆహా, మాల ఓట్లు లేవుగా, ఆ వాళ్ళకి ఎందుకు స్పందించాలనుకుంటురా? ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా స్పందించబోతే ఆ అక్కడ బీసీ నిలబెట్టినావు, అక్కడ స్థానిక ఒక మాల మంత్రిని ఇన్ఛార్జి నిలబెట్టినావు, అక్కడ మాలలే ఉండి మీకు తగిన బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా వివేక్ వెంకటస్వామి గారు మీరు స్పందించాలా? అసలు మాలలకు ఇంతవరకు ఏం అన్యాయం జరిగింది? అసలు ఎందుకు ఈ మాల సంఘాలు చేసి ఇన్ని రోజులు సింహగర్జన వైపుగా అందరం కలిసి ఒక ప్రోగ్రాం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ముఖ్య గమనికగా చేసినాం. కానీ మా యొక్క ఆవేదన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. ఒంటెద్దు పోకట్లతోటి మాదిగల వైపే ఆ యొక్క లక్ష డప్పులు అనే కార్యక్రమం ఎక్కడైతుందో ఈ యొక్క ఎక్కడ భయపడి ఆగ మేఘాల మీద షమీమ్ అఖ్తర్ కమిషన్, ఆ యొక్క షమీమ్ అఖ్తర్ కమిషన్ ఎక్కడుందో ఏం లేదో ఆయన తీసుకుపోయేదో మానవ హక్కుల కమిషన్ సంఘం చైర్మన్ గా చేసిర్రు. ఆయన ఒక్క మాదిగ మాదిగల పరిరక్షణ చేసిండు కానీ మాదిగలకు వర్గీకరణ చేసిర్రు. కానీ అక్కడ ఒక్కటిగానే వాస్తవంగా లేదు. రోస్టర్ విధానంలో చూసుకున్నా అంతే ఉంది. ఎక్కడైనా ఆ యొక్క వర్గీకరణ మొత్తం తప్పుల తడకగా ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుంచి కాంగ్రెస్ పరిపాలన జరగట్లేదు, మాకు అర్థమవుతుంది. రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు మీరైనా స్పందించండి, ఏం జరుగుతుందో కాంగ్రెస్ పార్టీలో. మీ ముఖ్యమంత్రి అంటే మాదిగలకే కొమ్ము కాస్తుండు. మరి మాలలు ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ గా ఆవేదన ఎందుకు చెప్పుకుంటారు? ఈ యొక్క పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు స్పందించాలా? ఈ మాలల బాధను మీరు పట్టించుకోవాలా? లేకపోతే మాలలు మీరు రావడానికి, అధికారంలో రావడానికి ఎంత కృషి చేసిర్రో, రేపు మీ అధికారాన్ని కూలగొట్టడానికైనా మాలలు ముందు వరుసలో ఉంటారు. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మీరు స్పందించకపోతే మాలలు కాంగ్రెస్ పార్టీకి వంద శాతం దూరం అవుతారు. మీ కాంగ్రెస్ పార్టీకి మాలలు దూరమై కాంగ్రెస్ పార్టీని అధికారంలో దించడానికైనా మాలలు వెనుకడుగు వేయరు. ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్న మాల మేధావులు కానీ, ప్రజానికం కానీ, విద్యార్థులు కానీ, మీరంతా మాల సంఘాల జేఏసీ అంతా వెన్నుదండుగా ఉండి మాకు మద్దతు తెలిపి మా పోరాటానికి మీ వంతు సహాయ సహకారాలు అందించి వెళ్ళవేళ మీరు ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ పెద్దలు మాల సంఘాల జేఏసీ ఏ నిర్ణయం తీసుకున్నా మాల విద్యార్థులుగా మేము ఎప్పుడు అండదండలుగా ఉంటామని కోరుకుంటున్నాం. జై భీమ్, జై మాల, జై భారత రాజ్యాంగం, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.